నమస్కారం, నా పేరు దాసు. అల్లూరి జిల్లా జికే వీధి మండలం దుప్పులవాడ పంచాయతీలో గల కుమ్మరపల్లి గ్రామంలో సుమారు 60 కుటుంబాలు 80-90 సంవత్సరాల నుండి నివసిస్తూ ఉన్నారు. గ్రామస్తులు సీసీ రోడ్ లేక వర్షాకాలం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరియు అంగన్వాడీ స్కూలు సౌకర్యం లేదంటూ వ్యక్తం చేస్తున్నారు.
సార్, నా పేరు మల్చెట్టి పుట్టయ్య సార్. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం దుప్పులవాడ పంచాయతీ, మాది కుమ్మరపల్లి సార్. మాకు ముఖ్యమైన విషయాలంటే మాకు సీసీ రోడ్డు లేదు సార్. అలాగే స్కూల్ భవనం కూడా ఒక 10 సంవత్సరాల పైన అవుతుంది, బేస్మెంట్ లేపి వదిలేశారు. అలాగే అంగన్వాడీ భవనం కూడాను చితికిపోయే అవకాశం ఉంది సార్. ఇప్పటికైనా సరే ఇప్పుడు తాత ముత్తాతల నుంచి ఇక్కడ జీవిస్తున్నాం సార్.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి బతుకుతున్నారు?
మేము ఇంచుమించు మా తండ్రులే 120 సంవత్సరాలు, 130 సంవత్సరాలు బతికున్నారు. అంతకుముందు మా తాతలు ముత్తాతలు ఎన్ని సంవత్సరాలు బతుకులో మాకు తెలియదు. ఇప్పుడు మేము పుట్టడం ఇక్కడ, పెరగడం ఇక్కడ సార్. అది
మీరు లేఖపూర్వకంగానే లేదంటే పై అధికారులు కానీ తెలియజేయడం ఏమైనా జరిగిందా?
చాలా మంది తెలియజేసాం, ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇప్పటికైనా సరే ఇప్పుడున్న ప్రభుత్వం మా పట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సరే.
అందరికీ నమస్కారం.
మీ పేరు ఏం పేరండి?
మా పేరు బొండ్రొంగి విజయలక్ష్మి. నేను మా ఊరు కుమరపల్లి, జీకే వీధి మండలం, దుప్పులవాడ పంచాయతీ. ఈ ఊర్లో ఉంటున్నాం. కాకపోతే మా ఊరికి 300 మీటర్లు సీసీ రోడ్డు పెట్టాము. ఎప్పటికాంచో మీటింగ్లు అయితే పెడుతున్నాం. అలాగే గ్రామ సభ మీటింగ్ కూడా చాలా పెట్టాము, వెళ్ళాము. నేను వార్డు నెంబర్గా చేస్తున్నాను, గెలిచాను కూడా. అలాగే మాకు ఇప్పుడు అంగన్వాడీ బిల్డింగ్ కూడా పడిపోయేటట్టు ఉంది. హాస్టల్ బిల్డింగ్ అయితే 10 సంవత్సరాల ముందుగా నాకు తెలిసినంత వరకు ఆ బిల్డింగ్ కూడా పడిపోయి ఇంకా చేయట్లేదు. ఈ బిల్డింగ్ కూడా పడిపోద్ది. మా ఊరికి ఆ మూడు పనులు చేసి ఏ అధికారి వచ్చినా మంచిగా పనులు చేసి పెడతారని కోరుకుంటున్నాం అందరికీ.
చూస్తున్నాం, ఈ స్కూల్ బిల్డింగ్ అండి, ఇంచుమించు 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల నుండి ఇది ఇలానే ఉన్నాయి.
గట్టిగా.
ఇందులో గడ్డి కుప్పలు వేయడం చూస్తున్నారు కదండి.
ఖాళీగా ఉంది, మరి 15-20 సంవత్సరాలు అవుతుంది కదా, ఖాళీగా
ఇది కుమ్మరిపల్లి ఒక పరిస్థితి ఇలా ఉంది. స్కూల్ బిల్డింగ్ ఉంది. స్కూల్ బిల్డింగ్లో కిచెన్ రూమ్ కూడా లేని పరిస్థితి కనబడుతుంది.